ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం కారణంగా ఒరిస్సా రాష్ట్రంలో, కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఒరిస్సా రాష్ట్రానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. కోస్తాంధ్రకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఈ తీవ్ర అల్పపీడనం ప్రభావంతో ముఖ్యంగా మధ్య బంగాళాఖాతాన్ని, పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని అనుకున్న ప్రాంతాల్లో, కోస్తాంధ్రలో, ఒరిస్సాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇదే సమయంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ భారతదేశ మధ్య భాగంలో మధ్యప్రదేశ్లో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా మారి పశ్చిమ దిశగా ప్రయాణించి రాజస్థాన్లో, గుజరాత్లో భారీ వర్షాలు కురవడానికి కారణమైంది. అత్య అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే రాజస్థాన్లో, గుజరాత్లోని కచ్ ప్రాంతంలో ఈ వాయుగుండం కారణంగా గత కొన్ని రోజులుగా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతము ఈ వాయుగుండము అరేబియా సముద్రంలోని, అంటే ఈశాన్య అరేబియా సముద్రంలోని ప్రవేశించి తుఫానుగా మారింది. దీనికి వాతావరణ శాఖ అస్నా అనే పేరు నిర్ధారించింది. ఈ తుఫాను ప్రభావంతో ప్రస్తుతం పాకిస్తాన్ తీరంలో అత్యంత భారీ వర్షాలు, పాకిస్తాన్లోని సింధు ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తుఫాను అరేబియా ద్వీపకల్పంలోని యమన్ తీరాన్ని తాకనున్నది. ఇది వాతావరణంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఏకకాలంలో బంగాళాఖాతంలో తీవ్రమైన అల్పపీడనము, అరేబియా సముద్రంలో ఒక తుఫాను ఏర్పడింది. దీని కారణంగా అటు పశ్చిమ తీర అటు వాయువ్య భారతదేశంలోనూ ఇటు దేశానికి తూర్పు ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సంవత్సరము అరేబియా సముద్రంలో ఏర్పడిన తొలి తుఫాను ఇది. గత సంవత్సరము ఋతుపవన ఋతుపవనాల ఆరంభంలోనే ఒక తుఫాను అరేబియా సముద్రంలో ఏర్పడింది. ఇప్పుడు అరేబియా సముద్రంలో ఏర్పడిన ఈ అస్నా తుఫాను ప్రత్యేకత ఏమిటంటే, భూమి మీద ఏర్పడిన అల్పపీడనము వాయుగుండంగా మారి తర్వాత సముద్రంలోకి ప్రవేశించి తుఫానుగా మారడం. సాధారణంగా సముద్ర సాధారణంగా భారత ఉపఖండంలో భారత ఉపఖండంలో ఇటు అరేబియా సముద్రంలో అరేబియా సముద్రం యొక్క దక్షిణ ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనాలు క్రమంగా వాయుగుండాలుగా మారి పశ్చిమ తీరాన్ని దాకి తుఫానుగా తుఫాను తుఫానులుగా మారుతూ ఉంటాయి. అదేవిధంగా బంగాళాఖాతంలో, ఆగ్నేయ బంగాళాఖాతంలోను, తర్వాత బంగాళాఖాతం యొక్క దక్షిణ ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనాలు క్రమంగా వాయుగుండాలు తుఫానులుగా మారి ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణించి భారతదేశం యొక్క తూర్పు తీరాన్ని తాకుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు అరేబియా సముద్రంలో ఉన్న అస్నా తుఫాను ప్రత్యేకత ఏమిటంటే, ఇది భూభా భూభాగంలో ఏర్పడిన అల్పపీడనము తీవ్ర అల్పపీడనంగా వాయుగుండంగా బలపడి ప్రస్తుతము ఈశాన్య అరేబియా సముద్రంలో తుఫానుగా కేంద్రీకృతమైనది. ఈ తుఫాను ప్రభావం ప్రధానంగా గుజరాత్ మీద, రాజస్థాన్ మీద ఎక్కువగా ఉంటుంది మన దేశంలో. అదేవిధంగా పాకిస్తాన్ యొక్క పాకిస్తాన్ మీద కూడా, పాకిస్తాన్లోని సింధు రాష్ట్రం పైన ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ తుఫాను ఎడారి దేశమైన యమన్ తీరాన్ని తాకనున్నది. ఈ సీజన్లో ఏర్పడిన అరేబియా సముద్రంలో ఈ సీజన్లో ఏర్పడిన తొలి తుఫాను ఇది. వారంలో దేశ మధ్య భాగంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా దేశం యొక్క వాయువ్య ప్రాంతము, పశ్చిమ ప్రాంతంలో వర్షాలు కొనసాగాయి. ప్రస్తుతము అరేబియా ప్రస్తుతము బంగాళాఖాతం యొక్క బంగాళాఖాతం తీరం వెంబడి తీరాన్ని ఆనుకుని నెలకొని ఉన్న అల్పపీడనం కారణంగా ఒరిస్సా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి.